ఫ్రెండ్స్, అసలు మనకి బాయిలర్ చిక్స్ తేవడానికి ఎంత అయిందో తెలుసా? అసలు ఈ మేత తొట్లు కానీ నీళ్ళ తొట్లు కానీ తేవడానికి ఎంత ఖర్చు అయిందో తెలుసా? అసలు ఈ మేతకి ఎంత ఖర్చు అయిందో మీకు తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు jishu farms, నేను మీ సతీష్ అండి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఏంటంటే మన boiler farm second video అండి. మన వాళ్ళు చాలామంది కూడా కామెంట్లు అడుగుతున్నారు, అన్న ఈ పిల్లకి ఎంత ఖర్చు అయింది, అసలు ఎంత తెచ్చావు, అలాగే ఎలా సేల్ చేయాలి, లేకపోతే మేత ఎంత అవుతుందని చాలామంది కామెంట్లు అయితే చేశారండి. ఇప్పటికే నేను ఈ వీడియో పెట్టాలి, కొంచెం లేట్ అయింది, సారీ అండి, అందరినీ క్షమించండి. సో ఈ వీడియో కొంచెం చివరి వరకు చూడండి. దీంట్లో వచ్చేసి ఏంటంటే మనం మేత తొట్లకి ఎంత అయింది, అలాగే పిల్లలకి ఎంత అయింది, మొత్తం మేత తేవడానికి ఎంత అవుతుంది ఏంటనేది నేను ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే చెప్తానండి. కొంచెం చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ట్రై చేసి అలాగే మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో అయితే మొత్తం అంతా మీకు కవర్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తానండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం boiler farm start చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ కోళ్ళు వచ్చేసి మనం ఎక్కడి నుంచి రప్పించాము అని అంటే మన హైదరాబాద్ PPF company నుంచి రప్పించడం జరిగింది. వీటిని మనకి బిలో 1 డే 6ని మనకి సేల్కి ఇస్తారు. ఈ మనకి ఏంటంటే సోమవారం గురువారం బోర్డు రేట్ మారుతూ ఉంటుంది. అంటే ప్రతిరోజు ఒకటే రేట్ ఉండదు. మనకి సోమవారం ఒకసారి గురువారం ఒకసారి రేట్ మారుతూ ఉంటుంది. మనం తీసుకున్నప్పుడు ఎంత పడిందంటే బిలో 1 డే 6 వచ్చేసి మనకి 26 రూపాయలు అయితే పడింది. ఈ మనం హైదరాబాద్ నుంచి రప్పిస్తే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ట్రైన్కి పంపిస్తారు అనమాట. మన అడ్రస్ అవన్నీ ఇస్తూ ఉంటే మనకు పంపిస్తారు. మేము ఈ షెడ్ మేము ఎన్ని పిల్లల్ని రప్పించామని అంటే మనది అంటే స్టార్టింగ్ ఎలా ఉంటుంది ఏంటి, సక్సెస్ అయితే తర్వాత కొంచెం ఎక్కువ చేయొచ్చు అనే విధానంలో ఒక 500 పిల్లల్ని అయితే రప్పించడం జరిగింది. ఈ షెడ్కి సరిపడా అంటే ఏంటంటే షెడ్ పిల్లలు ఎన్నైనా రప్పించుకోవడానికి చిన్న పిల్లలప్పుడు షెడ్ ఎంత చిన్నగా ఉన్నా కానీ పర్వాలేదు, కానీ ఎదిగే కొలది కొంచెం ఎక్కువ ప్లేస్ అవి కావాలి కాబట్టి అవన్నీ దృష్టిలో ఉంచుకుని మన షెడ్కి సరిపోతుంది అనిపించుకుని మనం 500 పిల్లల్ని అయితే రప్పించడం జరిగింది. ఇవన్నీ వచ్చేసి మనకి మొత్తం 500 పిల్లలు. ఇంకా రెండో విషయం ఏంటంటే మనం దీనికి ఫీడ్ ఎలా వాడాలి ఏంటని చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. మనం దీనికి ఫీడ్ విషయం వచ్చేసరికి మనం కంపెనీ ఫీడే వాడడం జరుగుతుంది. మనం ఈ ఫీడ్ అన్నీ ఇక్కడ కంపెనీ ఫీడే వాడడం జరుగుతుంది. మనకి పిల్లలు ఒక వారం రోజులు ఉన్నప్పటికీ వాడాల్సింది ఏంటంటే ఫ్రీ స్టార్టర్ అని ఉంటుంది కంపెనీ ఫీడ్. మనం ఒక వారం రోజుల వరకు ఫ్రీ స్టార్టర్ అనేది వాడాల్సి ఉంటుంది. వారం రోజుల తర్వాత నుంచి స్టార్టర్ అని ఉంటుంది. అది మనం 15 రోజులు పిల్లకి 15 రోజులు అయ్యే వరకు స్టార్టర్ వాడాలి. ఫ్రీ స్టార్టర్ స్టార్టర్ కలిపి వాడితే 15 రోజులకి మనకి కంప్లీట్ అవ్వాల్సి ఉంటుంది. 15 రోజులు దాటిన తర్వాత మనం వాడాల్సింది ఏంటంటే పిలెట్ అని ఉంటుంది, లేదంటే పీసీ మొక్కజొన్న అని మేత ఉంటుంది. మనం రెండిట్లో ఏదో ఒకటి వాడచ్చు. మనకి అంటే మనకి నచ్చింది వాడచ్చు. గ్రోతింగ్ ఏదైనా వాడినా గ్రోతింగ్ బాగుంటుంది. మనం వాడే విధానాన్ని బట్టి, అవి తినే విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ పిల్లెట్ వచ్చేసి మనకి కాస్ట్, ఇది పిల్లెట్ వచ్చేసి ఎంత పడుతుందంటే 2200 ఇది పడుతుంది. మేము వాడేది పిల్లెట్ వాడుతున్నాం, అంటే గ్రోత్ బాగుంటుందని చెప్పడం వల్ల ఇది వాడుతున్నాం. అలానే అది కూడా పీసీ మొక్కజొన్న కూడా గ్రోతింగ్ ఉంటుంది కాదండి. మేము బెస్ట్గా ఎంచుకున్నది అయితే ఇది. ఇది వచ్చేసి మనకి 2200 పడింది. పీసీ మొక్కజొన్న వచ్చేసి ఎంత పడుతుంది అంటే 2000 పడుతుంది. అలాగే ఫస్ట్ వారంలో వాడాల్సిన ఫ్రీ స్టార్టర్ ఉంది కదా, అది కూడా 2200 పడుతుంది ఫ్రీ స్టార్టర్. ఆ స్టార్టర్ వచ్చేసేసరికి ఏమో 2000 పడుతుంది. మనం ఫ్రీ స్టార్టరు, స్టార్టరు, పిలెట్ ఈ మూడిటిని వాడడం అయితే జరుగుతుంది. ఈ 15 రోజుల వరకు ఒక మేత ఉంటుంది. 15 రోజుల తర్వాత మళ్ళీ మనం పిల్లల్ని తీసే వరకు కూడా పిలెట్ వాడడం అయితే జరుగుతుంది.
అలా ఫ్రెండ్స్, ఈ తొట్లు వచ్చేసి మేత తొట్లు వాడుతున్నాం కదా మనం, డ్రింకర్స్ కానీ ఫీడర్స్ కానీ. సో ఇవి వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న చిన్న తొట్టు వచ్చేసి ఏంటంటే ఇది వచ్చేసి మనం తణుకులను తీసుకున్నానండి. ఆల్రెడీ మన వీడియోస్లో మీరు చూసినట్లయితే డ్రింకర్ ఒకసారి తెచ్చాను. ఎక్కడి నుంచి తెచ్చారంటే చాలామందికి నేను కామెంట్లు కూడా రిప్లై ఇచ్చాను. ఇది వచ్చేసి తణుకులోంచి తెచ్చామని చెప్పి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మేత తొట్టు వచ్చేసి ఇది చిన్నదండి. ఇది అంటే ఒక 10 రోజుల వరకు చిన్న డ్రింకరు అలాగే చిన్న ఫీడరు ఇది వాడాలి. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా మేత అలాగే వాటర్ సరిపోదు కాబట్టి పెద్దవి అయితే వాడుతున్నాం మేము. ఈ మార్చేసుకోవాలి అంటే ఒక 10 రోజులు ఇవైతే వాడుకోవాలండి. సో దీని ప్రైస్ వచ్చేసి ఎంత పడిందంటే ఇదైతే 150 రూపాయలు అయితే పడుతుందండి. ఇదైతే హోల్సేల్లో వచ్చింది మాకు, ఇంకా దాంట్లో అయితే తగ్గింపే ఉండదు. ఇది వచ్చేసి హోల్సేల్ అండి, 150 రూపాయలు ఇది. అలాగే చిన్న డ్రింకర్ వచ్చేసేమో 120 రూపాయలు అది పడింది. ఇంకా అవి 10 రోజులు అయితే వాడాం, తీసేసాం. సో ఇవి పెద్ద తొట్లు తెచ్చాం. తర్వాత ఈ పెద్ద తొట్లు సరిపోతలేదని చెప్పి ఒక 3 అయితే ఇది పెట్టాం. ఇవి వచ్చేసి ఎంత రేట్ పడుతున్నాయంటే ఇది డ్రింకర్ వచ్చేసి 180 రూపాయలు అయితే పడుతుందండి. ఇది వచ్చేసి 180 రూపాయలు అయితే పడుతుంది ఈ డ్రింకరు. అలాగే ఈ ఫ్రీడర్ వచ్చేసేమో ఇది పెద్దది, ఇది ఈ ఫ్రీడర్ వచ్చేసి 250 రూపాయలు అయితే ఇది పడుతుందండి. ఇంకా దీంట్లో ఏమాత్రం డిస్కౌంట్ అయితే లేదు. మనం 1000 తొట్లు ఎత్తుకొచ్చినా 2000 తొట్లు ఎత్తుకొచ్చినా మాత్రం ఇదే ప్రైస్ అని చెప్తున్నారు. సో ఇవైతే మేము తణుకులో పట్టుకొచ్చామండి. ఎవరికైనా కావాలనిపిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి, అన్ని వివరాలు నేను కామెంట్లో రిప్లై ఇస్తానండి. సో ఈ తొట్టు వచ్చేసి 250 రూపాయలు అయితే పడింది. సో ఇది వచ్చేసి మేము ఎన్ని తొట్లు తెచ్చామంటే మన 500 పిల్లలకి 7 తొట్లు అయితే ఇవి అయితే పట్టుకొచ్చామండి. అండ్ డ్రింకర్లు అయితే 7 అట్టుకొచ్చాం. 7 అవి 7 ఇవి అయితే మేము తీసుకొచ్చామండి. పెద్దవి ఓన్లీ, అంటే చిన్నవి ఇంకా అవసరం లేవు కాబట్టి అయితే మొత్తం పక్కన అయితే పెట్టేసాం. సో ఇవి వీటికి మెయిన్ ఏంటంటే వాటరే కాబట్టి సో ఈ పెద్దవి అయితే మార్చేసామండి. మీకు వచ్చేసి ఓక కిందేసి ఓక ఉంది కదండి, ఇది వచ్చేసి కేజీ వచ్చేసి 6 రూపాయలు అయితే పడుతుంది. అంటే ఇది కూడా మారుతా మారుతూ ఉంటుంది కదా. ఫస్ట్ టైం మేము తెచ్చినప్పుడేమో 4 రూపాయలు పడింది. ఇప్పుడు వచ్చేసేమో మళ్ళీ రీసెంట్గా ఒకసారి తెచ్చాము, అప్పుడేమో 6 రూపాయలు అయితే పడిందండి. ఇది వచ్చేసి ఇవి కొంచెం రెట్టలు గట్ట వేయడం చిరాకు అయిపోద్ది కదా, దానికోసం అప్పుడప్పుడు పైన అయితే వేసుకోవడానికి మేము మళ్ళీ ఒకసారి తెచ్చామండి. తెచ్చి పై పైన అయితే వేసాము.
మీరు చూస్తున్నట్లయితే తెలుస్తుంది మీకు, బంద బంద చేసినప్పుడల్లా పైన జిమ్ముకుంటాం మంచిది. ఎక్కువ శాతం సెమ్మ అనేది ఉండకూడదు వీటికి. సో దానికోసం అని చెప్పి అప్పుడప్పుడు మేము ఈ ఊకనే తెచ్చి వేస్తున్నామండి. దీనికి వచ్చేసి మనకి కింటా ఎంత పడింది, 2 కింటాలు అనుకుంటా. 2 కింటాలు అయితే తెచ్చాము మేము. అంటే 200 కేజీలు అయితే తెచ్చాము. 200 కేజీలు ఇప్పుడు ప్రస్తుతానికి సరిపోతుంది. ఇంకొక 50 కేజీలు బత్తా ఉందండి. అది ఎక్కువ సెమ్మ అయిన కాడ మేము జిమ్ముకుంటూ ఉంటున్నాం అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన వాళ్ళు అన్నవి ఎక్కడ అమ్ముతున్నారు, కోళ్ళు ఎక్కడ అమ్మాలి ఏంటని చాలామంది కూడా అడిగారు. అమ్ముతాం అనేది ఏంటంటే మనకి ప్రస్తుతానికి మనం ఈ పొట్టే దిగాం కాబట్టి మనకి అంత ఐడియా అయితే లేదండి. అంటే మనం అంటే ఇంతకు ముందు ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మన వాళ్ళు ఇంకా సీనియర్లు ఉంటారు కదా, వాళ్ళకి మేము కమెండ్ అయ్యాము. సో వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళని మాకు రిఫర్ చేస్తామని చెప్పి, మమ్మల్ని రిఫర్ చేస్తామని చెప్పి అలా అయితే చెప్పడం అయితే జరిగింది. సో వాళ్ళు మా దగ్గరికి వస్తే మేమైతే అమ్ముతాం అనమాట. అలాగని కాదు, ఒకవేళ మనకు ఓపిక ఉన్నట్లయితే మనం ఎక్కడైనా చికెన్ షాపులు ఉంటాయి కదా, హోల్సేల్ అని లేకపోతే మామూలుగా అమ్ముకునే వాళ్ళ దగ్గరికి, వాళ్ళ దగ్గరికైనా సరే వెళ్ళి మనం చెప్పినట్లయితే వాళ్ళు డైరెక్ట్ మన ఫామ్ దగ్గరికి వచ్చి మన ఫామ్ దగ్గర నుంచి తీసుకెళ్ళడం అయితే జరుగుతుందండి. అమ్ముకోవడానికి పెద్ద ఇబ్బంది అయితే లేదు, కానీ మనం చిక్స్ రప్పించిన కాడి నుంచి మళ్ళీ పెంచేదాకా కూడా మనకి చాలా ఇబ్బంది అండి వీటితో. నేను ఇంతకు ముందు అయితే ఏంటి ఒక boiler farm అంటే ఏంటో అనుకునేవాడిని, కానీ ఇప్పుడు అలా కాదండి. ఇవి కొంచెం ఎండకైతే తట్టుకోవాలి, చల్లగాలేస్తే తట్టుకోవాలి, చాలా ప్రమాదం వీటితోటి. చాలా నీట్గా చూసుకోవాలి. అదే మన నాటుకోళ్ళు అయితే అంత బాధ ఉండదండి. సో ఇవైతే చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఎక్కువ గాలి తగిలిన ఈ ప్రమాదం, చల్లగాలి తగిలిన ప్రమాదం, ఎండ తగిలిన ప్రమాదం, అసలు ఉండలేకపోతాయి. ఈ షెడ్లో వచ్చేసి అంత వేడి రావట్లేదు, కానీ కొద్ది వేడి వచ్చినా సరే అవి చూడండి ఎలా ఒగురుచేస్తున్నాయి అంటే మొత్తం అన్ని పడుకుని ఒగురుచేస్తున్నాయి. ఈ ఎండల రోజులు అసలే మేత అనేది తింటలేదండి ఇవి. ఈ ఒగురు చేసి మేత అనేది తింటలేదు. మనకి ఈ రోజుకి వచ్చేసి ఇవి ఎన్ని రోజులు అయిందంటే మనకైతే 30 రోజులు అయితే అయిందండి. 30 రోజులు అయింది. ఇవి వచ్చేసి యాక్చువల్గా మనం 40 రోజులకైతే తీసేస్తాం దీన్ని. 40 లేకపోతే 35 రోజుల నుంచి అయితే తీసేయడం అయితే మొదలు పెట్టేయచ్చండి. అది ఎంత వస్తుందో గ్రోత్ చూసుకుని దాన్ని బట్టి మనం వాడిన మేతను బట్టి ఉంటుందండి. మేత మనం చేసిన విధానం బట్టి వీటికైతే ఉంటుంది. ఎంత అంటే 2.5 కేజీల కాడ నుంచి మనం తీసేయడం అయితే మొదలు పెట్టేయచ్చండి. 2.5 కేజీల వచ్చిన కాడ నుంచి తీసేయచ్చు. 35 రోజులు 40 రోజులు అంటే మొత్తం వీటిని అయితే కంప్లీట్ చేసేయచ్చండి. సో ఈ షెడ్ విషయాలు అయితే ఇవ్వండి. ఎవరైనా ఇలా స్టార్ట్ చేయాలి అనుకున్న ఉద్దేశం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. నాకు అంత తెలియకపోయినా నాకు తెలిసిన దాంట్లో కొంచెం సలహాలు ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తానండి. ఈ పొట్టుకైతే ఎలాగైతే స్టార్ట్ చేసాం, నెక్స్ట్ పొట్టు వెనక అంతే ఇది కొంచెం బెటర్గా సెట్ అవుతే బయటకైతే వెళ్ళాలి. అంటే బయటకంటే బయట ఎక్కడన్నా షెడ్ తీసుకుందామని ట్రై చేస్తున్నామండి. సో ఇప్పుడు వరకు ఈ విషయాలు ఎవరికీ చెప్పలేదు, అర్థం చేసుకోండి మీరు. ఈ విషయాలు మాకు తప్ప ఎవరికీ అయితే తెలియదు. సో మన ఫ్యామిలీలో మీరు ఉన్నారు కాబట్టి మీ అందరికీ నేనైతే చెప్పడానికి అయితే ఈ వీడియో తీస్తున్నానండి. సో చూసారు కదండి, ఈ వీడియోలో మొత్తం అంతా నేను కవర్ చేస్తున్నాను అనుకుంటున్నాను. సో ఎవరికైనా అర్థం కాకపోయినట్లయితే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తానండి. అలాగే నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇంకా వీటిని తీసేటప్పుడు ఒక వీడియో తీసి పెడతానండి. ఈ కాడ నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి షార్ట్ వీడియోలు నేను అప్పుడైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా మీరైతే వీడియోలు అయితే చూడండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడు వరకు కూడా మీరు నన్ను చేసిన సపోర్ట్ వల్ల నేను ఇంతమంది మన ఫ్యామిలీ సబ్స్క్రైబర్లు అయితే ఇంతమంది అయ్యారు. సో చాలా thanks అండి. సో ఈ వీడియో అయితే చూసారు కదండి, వీడియో అయితే అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఇంతవరకు కడ వరకు చూసి వీడియో నచ్చినట్లయితే నాకైతే వీడియో కొంచెం లైక్ ఇచ్చి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.